Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండం ఆరు ఇరవై ఐదులో. ఇక్కడ దేవుడు తన సన్నిధిని ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో ఉంటే సమాధానము, సంతోషం, సమస్తం, ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నది. కాబట్టి ఈ రోజున మనకి ఆయన కాంతి ఉంటే ప్రతి చీకటి పారద్రోలబడుతుంది. తన సన్నిధిని ప్రకాశింపజేస్తున్నాడు, మనల్ని కరు కరుణిస్తూ ఉన్నాడు. ఎంతమంది అయితే నమ్ముతున్నారో వారి జీవితంలో దేవుని కరుణను పొందుకొని ప్రతి పరిస్థితి నుంచి విడుదల పొందుకొని అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు చూడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. స్తోత్రం దేవ. ఈ యొక్క వాడ నడుపుతున్నటువంటి చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క వాగ్దానము వింటున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ జీవితపు ఓడను ముందుకు తీసుకెళ్తున్నారో వారికి నువ్వు ఆదరించి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్.